జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, కేటీఆర్ నాయకత్వం, షర్మిల గారి నాయకత్వం. జై తెలంగాణ. మనోహర్ నాయకత్వం. జై తెలంగాణ.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భావ దినోత్సవం శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భవించి నేటికి 25 సంవత్సరాలు కావచ్చింది. ఈ 25 సంవత్సరాల శుభ సందర్భంగా ఈరోజు రజతోత్సవ వేడుకలను జరుపుకుంటూ మరి రాష్ట్ర స్థాయిలో హన్మకొండ హుజురాబాద్ మధ్యన ఎల్కతుర్తి వద్ద భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క భారీ బహిరంగ సభకు రాష్ట్రంలోని నలుమూలల నుండే కాకుండా వేములవాడ పట్టణంలోని అన్ని వార్డుల నుండి కూడా తండోపతండాలుగా కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు తరలి వెళ్ళడం జరుగుతుంది. మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావాలని, ఉమ్మడి రాష్ట్రంలో నీళ్లు, నిధులు, నియామకాలన్నీ ఆంధ్ర ప్రాంతానికే వెళ్తున్నాయని, తెలంగాణకు తీవ్ర నష్టం జరుగుతున్నాయని, మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు మనకే కావాలని, మన తెలంగాణ ప్రాంత ప్రజల మౌలిక సదుపాయాలైన త్రాగునీరు, సాగునీరు, విద్య, వైద్యం, రోడ్డు రవాణా తదితర అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ కార్యక్రమాలు మన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందాలని, ఈ తెలంగాణ రాష్ట్రం బంగారు తెలంగాణగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో, ఉద్దేశంతో మరి టీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సమితిని ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పాటు కొరకు కాసోజు శ్రీకాంతాచారి లాంటి వాళ్ళు, కొత్తపల్లి జయశంకర్ ప్రొఫెసర్ సిద్ధాంతకర్త లాంటి వాళ్ళు ఎన్నో త్యాగాలు చేసి తెలంగాణను సాధించడం జరిగింది. మరి తెలంగాణ సాధించుకోవడంతో పాటు తెలంగాణ రాష్ట్రాన్ని కూడా ఏర్పాటు చేసుకుని కేసీఆర్ గారి ముఖ్యమంత్రి పాలనలో తెలంగాణ రాష్ట్రం సస్యశ్యామలంగా మారి మరి రెండు పంటల నీరు అందించి రైతుల ఆనందాన్ని కళ్ళల్లో కనపడేటట్టుగా చూడడం జరిగింది. 24 గంటల విద్యుత్తో పాటు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన ఘనత కేసీఆర్ గారికి, కేసీఆర్ గారి ప్రభుత్వానికే దక్కిందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను.
జై తెలంగాణ.
జై తెలంగాణ.